ఒక మంచి వ్యక్తి మీద లేనిపోని నిందలు వేసి, లేనిపోని తప్పుడు ప్రచారం చేసి అతన్ని ఇష్టం వచ్చినట్టు, అంటే మన చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పేసి అతని మీద ఇష్టం వచ్చినట్టు మన ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతే ఇదే చెల్లుతుంది కదా అనుకుంటే, భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఎప్పటికైనా చూస్తాడనే దాని నిదర్శనం జగన్మోహన్ రెడ్డి. ఇవాళ జగన్ పరిస్థితి చూసారా? మొన్నటిదాకా కూడా ఉండి తప్పట్లు తాళాలు వేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, సామినేని ఉదయ్ భాను కావచ్చు, అంతకుముందు మోపిదేవి వెంకటరమణ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజీనామా చేసేసి, కొంతమంది మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేసేసి ఏ పార్టీకి చెందకుండా ఉంటే, బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయ్ భాను జనసేన వెళ్ళడానికి వాళ్ళు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇక వాళ్ళతో పాటు మరికొంతమంది మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా జనసేన వైపు చూడడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఇది ఎందుకు జరుగుతుందంటే జగన్ గారికి దేవుడు ఇచ్చిన శిక్ష, పవన్ని ఆడిపోసుకున్నందుకు. ఈరోజు జగన్ ఏకాకి అయ్యాడు రాష్ట్రంలో చెప్పాలంటే. ఆవేళ ప్రతిపక్ష నేతగా పవన్ ఉన్నప్పుడు, అధికార పక్షంలో ఇతనున్నప్పుడు, మరి పవన్ మీద చేసినటువంటి ఇతను అనేక ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. యువతను పెడదోవ పెట్టిస్తున్నాడు అన్నాడు. మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు నిజమే, కానీ ఆయన సాంప్రదాయబద్ధంగా చేసుకున్నాడు, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా. దానికోసం ఊరికి ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. రకరకాల రకరకాల ప్రచారాలు చేశాడు. మెగాస్టార్ చిరంజీవి లాంటి వ్యక్తిని ఎదురుగుండా నిలబెట్టి మాట్లాడించుకున్నాడు. మొన్న ఎప్పుడో మురళీమోహన్ గారు చిన్న ఇంటర్వ్యూలో చూశాను నేను. వీళ్ళందరూ వెళ్ళినప్పుడు సార్ చిన్న ఫోటో అంటే నాకు టైం లేదన్నాడు జగన్మోహన్ రెడ్డి. పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ వెళ్ళినప్పుడు చిన్న ఫోటో అడిగితే టైం లేదన్నాడు అని చెప్పి ఆయన చెప్పాడు. మురళీమోహన్ గారు అన్న మాటలు ఏదో చిన్న యూట్యూబ్ ఇంటర్వ్యూలో చూశాను నేను. అంటే అంత అధికార మదానికి పోయి కళ్ళు మూతలు పడిపోయి, తప్పులేదు, అధికార పక్షం ప్రతిపక్షాన్ని విమర్శించవచ్చు, వీళ్ళు చేసే విమర్శల మీద ప్రతి విమర్శలు చెయ్యొచ్చు. కానీ తప్పుడు విమర్శలా, కళ్ళు మూతలు పడిపోయే విమర్శలా, తప్పుడు కేసులా, వాళ్ళు చేసుకునే వారాహి లాంటి యాత్రలకేమో అనుమ అనుమతి ఇవ్వకపోవటమా, వాళ్ళ సినిమాలకేమో రిలీజింగ్ డేట్లకి అనుమతి ఇవ్వకపోవటమా, టికెట్స్ ధర భారీగా తగ్గించేయటమా, ప్రొడ్యూసర్కి నష్టాలు చేకూర్చేయటమా, వీళ్ళకి రెమ్యునేషన్ రాకుండా చేయటమా, ఇయ్యా.
రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఈయా చేయటం, ఈ పనులా చేయటం, ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారిని ఏడిపించినందుకు చంద్రమోహన్ రెడ్డి గారిని సారీ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఏడిపించాడు. అది పక్కన పెడదాం కాసేపు, అది పక్కన పెడదాం. పవన్ కళ్యాణ్ గారిని ఏడిపించినందుకు ఈ రోజున శిక్ష ఎంత అనుభవించాలో అంతా జగన్ గారు అనుభవిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఏడిపించినందుకు రాష్ట్ర ప్రజలకు కాదు కోపం, వెంకటేశ్వర స్వామి గారు కూడా కోపం వచ్చింది. అదే ఈ కల్తీ ఆయిల్ వ్యవహారం, ఈ కల్తీ నెయ్యి వ్యవహారం. చూసారా ఈరోజు ఏం జరిగిందో? ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఏకాకైపోయాడు అతను. పులివెందుల ఎమ్మెల్యేగా సింగిల్గా మిగిలిపోయాడు. ఆ రోజు పక్క నుండి నడిపించి జగనన్న జగనన్న అనేవాళ్ళు ఎవరైనా ఏమైపోయారు ఈరోజు? వీళ్ళే పవన్ కళ్యాణ్ని విమర్శించినప్పుడు వెనక నిలబడినటువంటి వీళ్ళే అతని అపాయింట్మెంట్ కోసం నిరీక్షిస్తున్నారు చేతులు కట్టుకుని. నేడో రేపో పిలుస్తాడేమో, వెళ్ళి మాట్లాడుకుందాం, మనకేమన్నా చిన్న ఛాన్స్ ఇస్తాడేమో అని చెప్పి. చూసారా ఆ శాపం ఎంత తగిలిందో. పవన్ కళ్యాణ్ గారు అంటే స్వచ్ఛమైన వ్యక్తి.